Biryani అంటే మంచి కారం కారంగా ఘాటు ఘాటుగా ఉండేలాగా తయారు చేసుకుంటాం కదా, స్పైసీగా. కానీ ఈ రోజు నేను చూపించబోయే biryani కమ్మగా ఉంటుందండి. నోట్లో వేసుకుంటే అలా ఎన్ని ముద్దలైనా దిగిపోతాయి, అంత కమ్మగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. ఈ రోజు నేను మీకు కోకోనట్ chicken biryani చూపించబోతున్నాను. లేట్ చేయకుండా కిచెన్ లోకి వెళ్ళిపోయి ఈ biryani ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి, పదండి. ముందైతే chicken biryani కోసం చికెన్ ని మ్యారినేట్ చేసుకుందామండి. ఇక్కడ నేను క్లీన్ చేసి పెట్టుకున్న హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ముక్కలు మరి పెద్దవి చిన్నవి కాకుండా ఇలా మీడియం సైజ్ ఉండేలాగా తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్ల నిమ్మరసం వేసుకోవాలి. అలాగే హోల్ గరం మసాలా స్పైసెస్ అన్ని కూడా వేసుకోవాలి. మనకు biryani ఆకు, దాల్చిన చెక్క, లవంగాలు, జాజికాయ, జాపత్రి, షాజీరా, అనాస పువ్వు ఇలా ఉంటాయి కదా, ఏ అందుబాటులో ఉంటే అవన్నీ కూడా వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్, ఒక అర స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్ల ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ biryani మసాలా, ఒక స్పూన్ చికెన్ మసాలా, అలాగే కొత్తిమీర పుదీనా పేస్ట్ వేసుకుంటున్నానండి. మీ దగ్గర కొత్తిమీర పుదీనాకైనా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి పేస్ట్ వాడుతున్నానండి. ఇక్కడ నేను కారం వాడను, పచ్చిమిర్చి పేస్ట్ వాడుతున్నాను. కారానికి సరిపడా పచ్చిమిర్చిని పేస్ట్ చేసుకున్నాను. అలాగే ఒక 100 గ్రాముల దాకా పెరుగు వేసుకోవాలి. ఫ్రెష్ పెరుగు వేసుకోండి. అలాగే ఒక 2 స్పూన్ల నెయ్యి వేసుకుందాము. ఇవన్నీ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. చికెన్ ముక్కలకి మసాలా అంతా కూడా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. మసాజ్ చేస్తున్నట్లు కలుపుకోవాలండి. చికెన్ ముక్కలు ఎంత బాగా మ్యారినేట్ అయితే మనకి biryani అనేది అంత బాగుంటుంది, ముక్క అంత బాగా ఉడుకుతుంది అనమాట. ఇలా అంతా బాగా కలిపేసుకుని ఒక 2 గంటల సేపు అన్న ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలండి. ఓవర్ నైట్ పెట్టుకున్నా కూడా బాగుంటుంది. మినిమం 2 అవర్స్ అన్నా పెట్టుకోవాలి. ముందే మనం మ్యారినేట్ చేసేసి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకున్నామంటే మిగతా ప్రాసెస్ చూసుకోవచ్చు. ఇప్పుడు మనం రైస్ ని కడిగి నానబెట్టేసుకుందాం ఒక 1 అవర్ సేపు. నేను ఇక్కడ హాఫ్ కేజీ రైస్ తీసుకుంటున్నాను. వాటర్ వేసేసుకుని ఒక గంట సేపు నానబెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనం biryani కోసం రైస్ ని ఉడికించుకుందామండి. ఈ biryani తయారు చేసుకోవడానికి నేను కరెంట్ కుక్కర్ వాడుతున్నానండి, రైస్ కుక్కర్ అనేది. ఇప్పుడు ఇందులో మనం కడిగి నానబెట్టుకుని ఉంచుకున్న రైస్ వేసేసుకోవాలి. ఇది మనం మామూలు dum biryani లాగా 70% కాకుండా పూర్తిగా ఉడికించుకోవాలండి, ఎందుకంటే ఇది కొబ్బరి పాలతో తయారు చేస్తున్నాం కదా. ఇప్పుడు ఇందులో 1కి 1.5 కప్పుల కొబ్బరి పాలు వేసేసుకోవాలి. కొబ్బరి పాలు మరీ పల్చగా మరీ చిక్కగా కాకుండా ఉండేలాగా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో హోల్ గరం మసాలా వేసేసుకుందాము. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది చెక్ చేసుకుని వేసుకోండి, చికెన్ లో కూడా ఉంటుంది కదా. అలాగే కొత్తిమీర కూడా వేసేసుకుని మూత పెట్టేసేసుకుని దీన్ని మనం కుక్ మోడ్ లో పెట్టుకుని ఉడికించేసుకోవాలి. పూర్తిగా ఉడికించేసుకోవాలండి. మనం మామూలుగా దమ్ బిర్యానీకి 70 to 80% అలా ఉడికించుకుంటాం కదా, దీనికి మాత్రం పూర్తిగా ఉడికించుకోవాలి. అందుకే నేను ఇక్కడ రైస్ కుక్కర్ లో తయారు చేస్తున్నాను. ఇది ఉడికేటప్పుడు మనం మ్యారినేట్ చేసిన చికెన్ కూడా వేయించుకోవాలి. ఒక 50% కుక్ అయ్యేంత వరకు ముందే ఉడికించుకోవాలండి. దానికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసేసుకుని ఒక అరకప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక సన్నగా చిలుకలాగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, 4-5 పచ్చిమిర్చి చిలుకలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయల్ని కాస్త పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మరి దమ్ బిర్యానీకి లాగా బ్రౌన్ ఆనియన్స్ లాగా వేయించక్కర్లేదండి. లైట్ గా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఈ చికెన్ ని కాసేపు ఉడికించుకోవాలి. వాటర్ అంతా కూడా బయటకు రిలీజ్ అయ్యి బాగా కుక్ అయ్యేంత వరకు ఉడికించుకుందాము. మూత పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 15 మినిట్స్ టైం పడుతుందండి, ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి చికెన్ ముక్కలు చాలా వరకు ఉడికినట్లు అనిపిస్తున్నాయి కదా. ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు కొబ్బరి పేస్ట్ వేసుకుందామండి. ఇది కొబ్బరి chicken biryani కదా, కొబ్బరి అనేది ఎక్కువే ఉండాలి. కొబ్బరి పేస్ట్ వేసుకున్నాక మళ్ళీ కలిపేసేసుకుని ఇంకొక 5 నిమిషాల సేపు కుక్ చేసేసుకోవాలి. ఈ కొబ్బరి అంతా కూడా చికెన్ ముక్కలకి బాగా పట్టాలి.
చూడండి, ఇక్కడ చికెన్ ముక్కలు అనేవి ఉడికిపోయాయి. ఒక 70% ఉడికితే సరిపోతుందండి. మిగతాది దమ్ పెట్టినప్పుడు మనం ఒక 15 మినిట్స్ పెడతాం కాబట్టి అక్కడ మిగతాది ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాము. ఈ లోపు మనకి రైస్ కూడా రెడీ అయిపోయింది. చూడండి, ఇక్కడ రైస్ కూడా రెడీ అయిపోయింది. చక్కగా పొడి పొడిలాడుతుంది కదా, చల్లారితే ఇంకా పొడి పొడిలాడుతూ అయిపోతుంది. ఇప్పుడు దమ్ పెట్టడం కోసం ఇలా ఒక మందంగా ఉన్న ప్యాన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న చికెన్ ని హాఫ్ వేసుకోవాలి. ఇక్కడ నేను లేయర్స్ లాగా వేస్తున్నాను. దానిపైన మనం ఉడికించుకున్న రైస్ ని హాఫ్ వేసేసుకోవాలి. మొత్తం అంతా కూడా ఇలా స్ప్రెడ్ చేసేసుకుని దానిపై నుంచి కొద్దిగా నేను టమాటా ముక్కలు పెట్టుకుంటానండి. మధ్య మధ్యలో టమాటా ముక్కలు తగులుతూ ఉంటే బాగుంటుందని. మీకు ఇష్టం లేకపోతే పెట్టుకోకపోయినా పర్వాలేదు. అలాగే బ్రౌన్ ఆనియన్స్, కొద్దిగా కొత్తిమీర, పుదీనాకు, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటాను. దీనిపైన మిగతా చికెన్ ముక్కలు కూడా పెట్టేసుకోవాలి. ఒకేసారి కూడా వేసుకోవచ్చండి. నేను లేయర్స్ లా ఉండటం కోసం ఇలా వేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన మిగతా రైస్ ని కూడా వేసేసుకుని మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనిపై నుంచి ఇంకొంచెం గరం మసాలా, అలాగే కొత్తిమీర, పుదీనాకు, బ్రౌన్ ఆనియన్స్ ని వేసేసుకోవాలి. అలాగే కుంకుమ పువ్వు పాలు వేసుకోవాలి. నేను పాలలో కుంకుమ పువ్వు కలిపి పెట్టుకున్నాను, ఆ పాలు వేసుకుంటున్నాను. మీ దగ్గర లేనట్లయితే ఫుడ్ కలర్ కలిపిన పాలైనా వేసుకోవచ్చు, లేదంటే పసుపు కలిపిన పాలైనా వేసుకోవచ్చు. కానీ బిర్యానీలో పాలు వేసుకుంటే మాత్రం చాలా బాగుంటాయండి. ఒక పావు కప్పు కంపల్సరీ పాలు వేసుకోండి. ఇప్పుడు మనం ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. డైరెక్ట్ గా కాకుండా ఇలా ఒక పాత తవా ఉంటుంది కదా, దోశల ప్యాన్, అది పెట్టేసుకుని దాని మీద ఈ ప్యాన్ ని పెట్టేసుకుని లో ఫ్లేమ్ లో ఒక 15 మినిట్స్ కుక్ చేసుకోవాలి. లో ఫ్లేమ్ లోనే 15 మినిట్స్ ప్యాన్ మీద పెట్టి కుక్ చేసుకోవాలండి. డైరెక్ట్ గా కుక్ చేయకూడదు. ఆ తర్వాత 10 మినిట్స్ అనేది పక్కన పెట్టేసుకుంటే చల్లారితే సరిపోతుంది. ఇలా వెయిట్ పెట్టేసేసుకుని ఉడికించేసుకుందాము. 15 మినిట్స్ టైం పడుతుంది మనకి. అప్పుడే మనకి చికెన్ లో ఉన్న మసాలా ఫ్లేవర్స్ అన్ని కూడా రైస్ కి బాగా పట్టుకుంటాయి. 10 నిమిషాలు అయ్యాక చూడండి, biryani అనేది ఎంత చక్కగా ఉడికిపోయిందో, పొడి పొడిలాడుతూ ఉంటుంది, చక్కగా ఉంటుందండి. ముక్క అనేది కూడా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదా, చాలా సింపుల్ గా చాలా యమ్మీగా ఉండే కోకోనట్ chicken biryani. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని టేస్ట్ చేసేయండి. మీకు నచ్చిందా లేదో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్, షేర్, Grandma's Kitchen డైరీని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.